నమస్తే, నేను మీ శ్రీనివాస్ దారిశెట్టి. ముందుగా SPURTHI INDIA NEWS ప్రేక్షకులకు బోనాల పండుగ శుభాకాంక్షలు. Get back to devotional bulletin. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ సమీపంలోని జగన్నాథపురంలో కొలువైనటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయంలో జరుగుతున్నటువంటి ప్రత్యేక పూజ పూజోత్సవాల్లో నేడు శాకాంబరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. బోనాల ఉత్సవాలు భాగంగా పెద్దమ్మ తల్లి ఆలయానికి భక్తులు క్యూ కట్టారు. భక్తుల రద్దీతో ఆలయం కిటకిటలాడింది. భారీగా వచ్చినటువంటి భక్తులు తరలిచ్చినటువంటి భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకున్నారు. అమ్మవారి శక్తి, శాకాహార సూత్రం వెనుక ఉన్నటువంటి పురాణ విశేషాలు కూడా విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పాల్వంచ పెద్దమ్మ తల్లి ఆలయానికి సంబంధించి భక్తుల సందడి, అమ్మవారు శాకాంబరి రూపంలో భక్తులకు దర్శనం, శాకాంబరి అవతారం విశిష్టత గురించి మరిన్ని వివరాలు మా పాల్వంచ ప్రతినిధి జ్యోతి స్ఫూర్తి ఇండియాకు అందిస్తున్నటువంటి ఈ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ఆలయ ప్రతిష్ట, బోనాలు ఉత్సవాలు సంబంధించి సుదీర్ఘ చరిత్ర చూస్తే పాల్వంచ పెద్దమ్మ తల్లి ఆలయం దశాబ్దాల చరిత్ర కలిగినదిగా చెబుతున్నారు స్థానికులు. గ్రామ దేవతగా పూజలందుకునే పెద్దమ్మ తల్లి ప్రతి ఏటా బోనాల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా అలంకరింపబడుతుంది. శ్రావణమాసం ప్రత్యేక పూజలు, మొక్కుబడులు, తులాభారాలు వంటి కార్యక్రమాలతో ఆలయం సందడిగా మారుతుంది. స్థానికులు ఈ ఆలయాన్ని తల్లిపిల్లల రక్షణకర్తగా భావించి పెద్ద సంఖ్యలో విశ్వాసంతో దర్శించుకుంటారు. శాకాంబరి దేవి హిందూ పురాణాలలో దుర్గామాత యొక్క ఒక శక్తిశాలి రూపంగా పరిగణించబడుతుంది. ఆనవాళ్ల ప్రకారం భూమీద కరువు ఏర్పడినప్పుడు అమ్మవారు శాకాంబరి రూపంలో అవతరించి సశాకాహారమై జనులను కాపాడినదిగా విశ్వాసం. ఈ అవతారంలో అమ్మవారు కళ్ల నుండి నెమ్మదిగా జలధారలు ప్రవహించగా భూమిపై మొక్కలు, కూరగాయలు పుట్టుకొచ్చినట్లు పురాణాల ప్రచారం. అందుకే ఈ అవతారాన్ని ప్రకృతి ప్రేరణగా భావించి శాకాహార జీవనశైలికి చిహ్నంగా పూజిస్తారు. ఉదయం నుంచే భక్తులు పరిసర గ్రామాల నుండి భారీ సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, వరంగల్ నుండి కూడా భక్తులు విచ్చేశారు. అమ్మవారిని దర్శించుకుని తమ తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. బోనాలు సమర్పిస్తూ పాలు, పండ్లు, ప్రసాదాలతో అమ్మవారికి కానుకలు సమర్పించారు. భక్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యూలైన్ల ద్వారా నెమ్మదిగా దర్శనం కొనసాగింది. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు, పోలీస్ శాఖ సమన్వయంతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ట్రాఫిక్ నియంత్రణ, తాగునీటి సదుపాయం, పారిశుద్ధ్యం వంటి అంశాల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. స్థానిక యువకులు స్వచ్ఛందంగా సేవలందించారు. ఈ విధంగా జాతి, మత, వర్గభేదాలు లేకుండా అందరూ అమ్మవారిని దర్శించుకునేందుకు తరలివచ్చిన దృశ్యం ఆధ్యాత్మికతతో పాటు సామూహిక భక్తి భావనకు అద్దం పట్టింది.
చూశారు కదా, జాతి మతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల నుండి తరలివచ్చినటువంటి భారీగా వచ్చినటువంటి భక్తులు అమ్మవారిని శ్రద్ధతో దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాకాంబరి అవతార దర్శనంతో పల్లె భక్తి, ప్రకృతి పరిరక్షణ భావన ఒకే దారిలో నడిచిన పవిత్ర సందర్శన ఇదే అని తెలుస్తుంది. అయితే ఈ ఏడాది కూడా పెద్దమ్మ తల్లి ఆలయంలోని శాకాంబరి అవతార దర్శనంలో భక్తుల్లో విశేష స్పందన కనిపించింది. ఆలయ చరిత్ర, ఆలయ నిర్వాహకుల భక్తి సేవతో పాటు అటు భక్తుల నమ్మకం కూడా ఈ పవిత్ర స్థలానికి మరింత వైభవం తెచ్చిందనే చెప్పాలి. ఇది పెద్దమ్మ తల్లి ఆలయంలో ఉత్సవాలకు సంబంధించినటువంటి వివరాలు. మరి ఇటువంటి మరెన్నో కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు SPURTHI INDIA NEWS సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం ఆ క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారం అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టే ట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.